Hi friends, welcome back to SS Sindhulogs. ముందుగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మా చెల్లికి పెళ్లి చూపులు అండ్ ఇల్లు చూపులు అనమాట. సో అందుకని ఇలా రెడీ అయ్యాము. చూడండి పెళ్లి కూతురు తను. ప్రస్తుతానికైతే ఇది చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. పెళ్లి కూతురికి వాళ్ళ అత్త బాగా రెడీ చేసిందని చూడండి, అన్ని చీర బాగా కట్టిందనమాట, అన్నీ రెడీ చేసింది వాళ్ళ అత్త. పువ్వులు వెనక్కి చూపించిన పువ్వులు కూడా బాగా డెకరేషన్ చేసింది అనమాట.
నాకు నువ్వు నాకు తీసి మాత్రం
తాతయ్యతోని
మా
అమ్మంది
మా తాతయ్యతోని ఫోటో తీసుకోమంటే తీసుకోవట్లేదు ఇక్కడ.
తాతయ్య
అయిపోయి తొగ్గిగలుగుతుందో చేసే పర్లేదు నేనే
నాన్న ఒక్క ఫోటో తీసుకురా, ఒక ఫోటో తీసుకురా.
ఉండు ఫోటో తీస్తానుండు, నిల్చు తాత. పంచి నాల్చి చేసుకో, నాల్చి చేసుకో
మీ అమ్మకి మీ యజమానికి వెళ్తారు చేసి పర్లేదు కానీ
పర్లేదు ఉండండి.
మంచిగా. చూడండి కోపం అయిపోతుంది, ఇలాగా తిడుతుంది, ఇప్పటి నుండే తిడుతుంది అత్త. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే వంటలన్నీ చేస్తున్నారనమాట. ఇక్కడ అన్ని సామాన్లు ఉన్నాయి, స్టవ్ పైన చేస్తున్నారు. నెక్స్ట్ బిర్యానీ ఏమో ఇక్కడ కర్రల పొయ్యి మీద చేస్తే బాగుంటుందని చెప్పి కర్రల పొయ్యి మీద చేస్తున్నారనమాట. కుకింగ్ అయితే ప్రస్తుతానికి అవుతుంది. ఇవన్నీ భోజనాలు అనమాట చుట్టాలకి. పులిహోర అండి ఇది. ఇదేం కూరమాయ్యా? పన్నీరు గుత్తొంకాయ, ఇది పకోడీ, గుత్తొంకాయ, రసము, పెరుగు చట్నీ, చట్నీ, బిర్యానీ,
రసము, పప్పు, పన్నీర్,
ఇది పన్నీర్ కర్రీ, పెద్ద టబ్బు పప్పు. సూపర్ వాసన వస్తున్నాయి అసలు భోజనాలు అయితే చూస్తుంటే ఎంత బాగున్నాయో.
పులిహోర తీసే పప్పు.
తాత అక్కడ ఏం చేస్తున్నాడు? ఇది
మా ఈ కష్టమంతా మా మామీదేనండి. పాపం ఎన్ని ఉదయం నుండి వంటలన్నీ, ఉదయం నుండి కాదు నిన్నటి నుండి కష్టపడుతున్నాడు అనమాట. సామాన్లు తెచ్చి వంటలు చేయడం అన్ని బాధ్యత మేనమామ.
అదే అదే ఎందుకు జల్లికి నా మొట్టిపోతాయి
పోను పోను.
ఇలా అయితే పైన అయితే ఇలా సెట్ చేసుకున్నాం అనమాట. ఇంకా చుట్టాలు అయితే రాలేదు ప్రెసెంట్.
చేస్తాను టైం అయితే చూస్తుంది నా కళ్ళు.
ఫైనల్లీ చుట్టాలందరూ అయితే వచ్చేసారనమాట. ఇప్పుడైతే బయట నీళ్ళు పెట్టారనమాట కాలు కడుక్కోవడానికి, అట్లా పద్ధతి పెట్టాలి. సో అక్కడైతే కాలు కడుక్కొని అందరూ అయితే లోపలికైతే వచ్చేసారనమాట. ఈ ఇంట్లో సగం మంది ఉన్నారు, ఇంకా పక్కింట్లో సగం మంది ఉన్నారనమాట. రెండు ఇల్లులు మామయ్యలు, ఇద్దరు మామయ్యలు, ఇద్దరు మేనమామలు అనమాట. చిన్న మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట తను. మా సాత్విక్ వీడియో తీస్తున్నాడు, అంత క్లారిటీ కనిపించట్లేదు, ముందుకు నడుచుకొని వచ్చారు కదా, తను మా చిన్న మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట. ఫస్ట్ చూశారు కదా రెడీ చేసిందని చెప్పాను, తను ఏమో మా పెద్ద మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట. సో ఇద్దరు మామయ్యలు, ఇద్దరు అత్తలు. ఇప్పుడైతే చుట్టాలందరూ అయితే కూర్చున్నారు, మేము అలా జస్ట్ మాట్లాడుతున్నాం అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఈ అత్త చెప్పాను కదా, మా పెద్ద మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట, మా పిన్ని తిను. నెక్స్ట్ ఈమె కూడా అత్త అవుతుంది నాకు. ఇంకా అలాగా మీటింగ్ పెట్టామన్నమాట. మా అత్త పెద్ద అత్త ఏమో తింటుంది, చిన్న ఏమో సిగ్గుపడుతుంది అనమాట ఇక్కడ నిల్చొని. చుట్టాలందరూ అక్కడే ఉన్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి భోజనాలు అయితే అవుతున్నాయి.
పంచండి అది అంత
ఆగవే, స్లో అయ్యొచ్చు కదా. అక్క, నా పెళ్లి కోసం కష్టపడుతున్నావా?
పైన జల్లిసిన.
ఏంటి నానమ్మ తిన్నావా?
కూర్చోండి.
ప్రస్తుతానికైతే అందరూ భోజనాలు అవుతున్నాయి. ఇప్పుడైతే మేమైతే తింటున్నాం, మేము లాస్ట్లో తింటున్నామండి. అన్నీ అయిపోయాయి అనమాట. తినొచ్చేసి మా మరిది వాళ్ళ చెల్లెలు అనమాట, అదే చిన్న వాళ్ళ వదిన. మా ఇద్దరం అయితే కలిసి తింటున్నాము ప్రజెంట్. చిన్న వాళ్ళ హస్బెండ్ చిన్న వాళ్ళిద్దరు కూడా కలిసి తింటున్నారనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.
కూర్చో ఎక్కువగా నువ్వు.
ఆవిడ అక్కడికి వెళ్ళిపోయింది నాన్నమ్మ.
ఆయమ్మ ఏమంత బాగా తులాయమ్మ ఆయమ్మ తర్వాత ఈ అమ్మ కదా.
ఎవరు
ఫోన్లో అలా అత్తకిచ్చి ఇలా.
ఇక్కడ వచ్చేసి తాంబూలం ఇస్తున్నాం అనమాట. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇస్తున్నాము. ఇట్లా ఇస్తే మంచిది కదా, ఇది కూడా పద్ధతి అనమాట. సో అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాము. ఇంకా చుట్టాలందరూ వెళ్ళిపోయారనమాట. ఫంక్షన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదన్నమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మేకప్ అయితే అన్ని పోయాయి, ఓపిక అయితే అస్సలు లేదు.
మేకప్ అయిపోయి ఎండకి ఇలాగా వాడిపోయి ఉంది ఫేస్, ఓపిక లేదనమాట. అయిపోయింది, చుట్టాలందరూ వెళ్ళిపోయారు. మేమైతే ప్రెసెంట్ ఇగో ఇలా కూర్చొని ఉన్నాము అందరమును. చూడండి పీకుపోనామండి అందరం, ఎండకి చాలా వేడిగా ఉందన్నమాట.
ఎంత చెప్పొద్దు.
బాయ్ చెప్పండి.
Bye
Bye bye
bye friends, వీలైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి.
చేసుకోండి.
ఇంకేం చెప్పాలి? షేర్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్ మా అక్క వీడియోస్కి.
లైక్ కొట్టండి.